మొత్తం కట్టేయగా.
ఎందుకని పెరగకపోవటం?
మేతలేదు బాబాయ్, మేత ఉంటే
ఉమ్.
మేత మట్టకొట్టలు తక్కువ లాగారండి, చేపలు ఎక్కువ లాగారు.
ఉమ్.
ఈ సైజులు వేసానా?
లాస్ట్ సైజ్ చూపించు.
ఇంకా దీన్ని మొత్తం కొట్టు.
పట్టుకున్న కుదురుదల మన వాసు
వద్దా? మీ పిల్లలు తినేస్తారమ్మ.
ఒక్కొక్కటి ఏళ్ళు
నాయనమ్మ.
Gold fish, gold fish.
ఎంత ఉంటుంది? నాలుగు వేలు ఐదు వేలు ఉందో.
ఉంటుంది ఉంటుంది.
వదిలే, సరిపోద్దా?
సరిపోతుంది.
మన పెద్దవాళ్ళకి మొత్తం వచ్చేది నీట్గా ఎక్కుతుంది ఇసువాళ్ళు కదా.
ఇది correct zero size
Number one size. పిల్ల కూడా నీకు పాత పిల్లనే.
కనపడుతుందిలే.
పిల్లలు అయితే పాత పిల్ల. అదే నెంబర్
బంగారు తీగ, మోసు, కట్ల, శీలావతి.
నాలుగు రకాల.
అదే అదే ఇదిగో పైకి ఏమంటే అత్తను.
వద్దు అవసరం వద్దు అసలు ఎందుకు కనబడుతుంది, వీడియో తీస్తున్నాం కదా.
వద్దు వద్దు వద్దు. వేసి వేసి
వేసాను అట్లా. శీలావతి కూడా పట్టుకోను. శీలావతి శీలావతి number one size
One size బాగుంది.
సూపర్. ఒకటే కటింగ్ బార్డర్.
మోసి మోసి
మోసం కూడా తీయాలి.
తీసుకుని అంటే ఇంకా శీలావతి ఇంకా తీసు
శీలావతి చూపించు, ఇది చూపించు చూపించు.
ఈ మూడు కలిపి కేజీ ఉంటాయా? కేజీ దాటుతాయండి.
దాటుతాయి
సరిపోతుంది.
అంతే. కేజీ నాలుగు వస్తాయేమో.
వెయ్యి నాలుగు ఐదు అనే.
ఇదిగోండి, నాలుగు వస్తాయి కేజీ.
ఆ పెచ్చ ఆ పెచ్చ పీస్ పెచ్చ పీస్ అదే ఆ సైజులు పట్టుకో. అదే వేసి చెర్లోకి వేయరా. ఒకటి ఒకటి చెర్లోకి చెర్లోకి ఇసురు, చెర్లోకి ఇసురు. ఆ పిల్ల వదిలేండి, ఆ పిల్ల వదిలేండి.
వదిలేండి వదిలే.
చెర్లోకి ఇసురు. అదే చెర్లోకి ఇసురు, చెర్లోకి ఇసురు. అదే చెర్లోకి ఇసురు.
ఇంకోండి ఇది కటింగ్.
ఆ సైజు అక్కడ కంచేసి
ఐదు అంగుళాలు అంటే ఇది ఒరిజినల్ కటింగ్ ఐదు అంగుళాలు.
అదే పట్టుకో ఆ సైజులో అది. మార్చు, ఇంకొక రెండు పిల్లలు పట్టుకో.
అవసరం పిల్లది.
అదే వేసి చెర్లోకేసి. అది ఆ సైజులో పట్టుకో, చెర్లోకేసి, చెర్లోకేసి, చెర్లోకేసి సరిపోద్ది.
ఓకేనా?